వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా గద్దరన్న విగ్రహావిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అన్నలకు, తమ్ములకు, అక్కలకు, చెల్లెలకు, పెద్దలందరికీ కూడా రెండు చేతులు జోడించి తెలంగాణ ఉద్యమాభివందనాలు. గద్దరన్న అంటే ఒక తిరుగుబాటు, గద్దరన్న అంటే పోరాటానికి, త్యాగానికి వేగుచుక్కైనటువంటి భారతదేశ నలుమూలల్లో తన పాట ద్వారా, తన మాట ద్వారా, తన ఆట ద్వారా ఈ దేశ ప్రజల విముక్తి కోసం, ముఖ్యంగా భూమి కోసం, ముక్తి కోసం, విముక్తి కోసం ఎర్ర కోటపై ఎర్ర జెండా ఎగరేయాలని అహర్నిశలు కృషి చేసినటువంటి ఓ నా గద్దరన్న, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో కాకతీయ యూనివర్సిటీలో పరిచయమైనటువంటి నాకు అక్కడి నుంచి కొనసాగినటువంటి ఉద్యమ బాటలో, ఉద్యమ బాటలో, పోరాట బాటలో దండకారణ్యంలో దండు కట్టి భారతదేశ విప్లవానికి తుపాకైనటువంటి, తూటా అనేటువంటి ఓ నా గద్దరన్న, నీవు చనిపోలేదు, నీకు చావు లేదు. నీవు చనిపోయినావంటే ఈ పాలకులు ఎవరైనా భ్రమపడితే, ఈ పాలకులు ఎవరైనా ఆ మాట చెప్తే నూట నలభై ఐదు కోట్ల భారత ప్రజలు కాదు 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 అని నిన్ను గుండెల్లో పెట్టుకొని ముందుకు తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నారు.